హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దూసుకొస్తున్న మంతా తుఫాను రేపటి నుంచి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే వచ్చిన weatherreport గురించి ఒకసారి క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక మంతా తుఫాను దూసుకొస్తుంది. దీంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ తుఫానుకు మంతాగా నామకరణం చేశారు. ఈ తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో ఒక చోట తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్కి రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ నెల 26, 27, 28, 29 తేదీలలో చాలా కీలకమైన రోజులని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తీవ్రమైన వర్షాలు ఈ తుఫాను ప్రభావంతో పడతాయని చెబుతున్నారు. ఇక 3 రోజులు కీలకమంటున్నారు. ఆంధ్రప్రదేశ్కి ముప్పు ఉందని హెచ్చరికలు జారీ చేశారు. 28 అర్ధరాత్రి లేదా 29 తెల్లవారుజామున సమయంలో ఆంధ్రప్రదేశ్లో మంతా తుఫాను తీరం దాటే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ సంవత్సరం వచ్చే అన్ని తుఫానులలో బలమైన తుఫాను ఇదేనని అంటున్నారు. విశాఖపట్నం, తిరుపతి వరకు దీని ప్రభావం ఉంటుందన్నారు. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైన వర్షాలు, తెలంగాణ, హైదరాబాద్ భారీ వర్షాలు కురిసే అవకాశమైతే ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక మధ్య కోస్తా ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం, దివిసీమ అన్ని భాగాల్లో, విజయవాడ, గుంటూరు, ఏలూరు, గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఇక సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులను అప్రమత్తం చేయాలని, ఎవరూ కూడా సముద్రంలో వేటకు వెళ్లొద్దని అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక దిగువన ఉన్న లోతట్టు ప్రాంత లంక ప్రజలను అప్రమత్తం చేయాలని, కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. బలమైన గాలులు వీస్తాయని, గంటకు 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంత జిల్లాల్లో ఉన్న విద్యాసంస్థలకు ఈ నెల 28, 29 తేదీలలో సెలవు ప్రకటించవలసినదిగా వాతావరణ శాఖ అధికారులు సూచించారు. దూర ప్రయాణం చేసేవాళ్లు ఈ 3 రోజుల్లో ప్రయాణాలు ఆపుకోవాలని కోరారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.